బాయ్ జాగ్రత్తగా.
రెండు పక్కల రెండు గుంపులు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఐకమత్యంగా కూర్చొని ఉంటాయి, ఒకటే గుంపు ఉంటాయి, రెండు గుంపులు కదా అది. అట్లా రానియటం లేదు, ఈ గుంపులు ఒకరే ఉన్నారు. చూడండి సార్, మేము కోతులు పట్టేవాళ్ళు. మా వచ్చి యూట్యూబ్లో ఈ ఛానల్ వస్తుంది, RMC monkey catch అంటే మా ఛానల్ వస్తుంది మీకు. మొదటిగా మీరు చూడవచ్చు. ఇది చూడండి, మొత్తము పొలాలు చూడండి ఎట్లా ఎండిపోయిందో. వీటి వలన ఒక పొలాల వాళ్ళు కూడా వేసుకోకుండా తెల్లారితే 4 గంటలకు లేచి ఈ కోతులకు వచ్చి కాపలు కాసుకొని నిలబడతారంట. ఈ స్థలాల మీద ఒక పంట కూడా వేయలేదంట. కనీసం చింతకాయలు కూడా ఒక చింతకాయ తినేదానికి 10 సంవత్సరాలు అయిందని చెప్పి చూడండి పనితనం అయితే. ఇట్లా మేము ఒక్క రోజులో పట్టినాం, 100 కోతులు ఒక్క రోజులో పట్టినాం. చూడండి, మీరు ఎక్కడ పిలిపించినా కూడా మేము వస్తాం. చూడండి, మమ్మల్ని ఇంకా మీరు పిలిపించారంటే RMC monkey catch అని చెప్తే మా ఛానల్ వస్తుంది, మా నంబర్లు ఉంటాయి. మా 2 నంబర్లు దాంట్లో యాడ్ అని ఉంటాయి. ఏది చేసినా కూడా మేము ఎత్తగలం.
నమస్తే బాబాయ్.
నమస్తే.
ఈ కోతులు మేము పట్టింది మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉన్నది, ఎందుకంటే మా పంటలు మొత్తం నాశనం చేస్తుండే.
ఎన్ని సంవత్సరాల నుంచి కోతులు మీ పంటలు నాశనం చేస్తున్నది? మీకు ఎన్ని సంవత్సరాల నుంచి కోతులల్లో ఇబ్బంది పడుతున్నారు?
దాదాపు 9-10 ఏళ్ళు అవుతుంది కోతులు వచ్చి.
9-10 ఏళ్ళ నుంచి కోతులతో మీరు ఇబ్బంది పడుతున్నారు.
అవును,
అయితే మీరు ఎట్లా కోతిని పట్టించినందుకు మీరు హ్యాపీయా?
చాలా హ్యాపీ.
అయితే చాలామంది అయితే మీ ఇక్కడ కోతులలో నష్టం అయితే పోయినారు.
అవును,
ఎంతవరకు నష్టపోయి ఉంటారో మీకు అయితే 10 ఏళ్ళ పైనుంచి అంటున్నారు కాబట్టి ఇక మీ కోతులతో బాధపడాల్సిన అవసరం అయితే లేదు.
అవును, చాలా మంచి పని చేస్తారు మీరైతే,
చెప్పండి బాబాయ్, మీకు ఎలా దీనివల్ల అది ఎలా బాగా అనిపిస్తుందా లేదా, సంతోషంగా ఉన్నారా లేదా?
చాలా బెటర్. లే లే లే, చాలా హ్యాపీ. ఎందుకంటే రోజు లేచి ఐటమ్ కొట్టుకుంటూనే ఉంటుండే మేము. ఇంతవరకు మక్కలు కానీ ఇట్లకెళ్ళి ఏం చేయలేదు. మక్కలు వేస్తే మక్కలు తింటాయి, వర్షం వేస్తే వర్షం తింటాయి, కూరగాయలు టమాటాలు అన్నీ తింటుండే, అసలు ఏం మిగిలినవి.
ఈ కోతుల వల్ల 10 ఏళ్ళ నుంచి అన్నవాళ్ళు ఎటువంటి పంట కానీ ఎటువంటి మొక్కలు కానీ ఎటువంటి పండించాలన్నా ఈ అన్న వాళ్ళ కాలేదన్నమాట.
అందుకే 10 ఏళ్ళ చింతపండు తినక మేము మొత్తం చింతపండు మొత్తం అవే తింటాయి కోతులు.
చూడండి, ఈ చింతపండు చెట్లు అన్నీ చింతపండు చెంతులు పెద్ద పెద్దగా ఉన్నాయి. అన్ని చెట్లలో ప్రతి ఒక్క కాయ పండు పండింది.
మొత్తం అవే తింటాయి. ఏం అసలు మాకు ఓటు కూడా ఉంచవు మాకు అవి.
ఏ ఒక్క చింతపండు కానీ అన్నవాళ్ళు తినలేదంట. వాళ్ళ కష్టానికి ఫలితం లేదని కోతులల్లో చాలా ఇబ్బంది పడినారని చెప్తున్నారు. అందువల్ల మాకు యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చి కాల్ చేశారు. అక్కడ నుంచి తిరుపతి నుంచి ఇక్కడ వచ్చి మేము పట్టుకున్నాము. అలాగే మీ ఊర్లో కూడా చాలామంది కోతులు, చాలా కోతులు ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ యూట్యూబ్ ఛానల్ అనేది మాది ఆర్ దాని ద్వారా మీరు కాల్ చేయండి. ఎటువంటి ఇబ్బంది ఉన్నా మేము సాల్వ్ చేయగలం. అంతేనా బాబాయ్?
Okay, right.
ధన్యవాదాలు బాబాయ్.
బీరార్జన్ బీరార్జన్ చూడండి సార్, కోతులు ఎట్లా పోతుందాయో. 100 కోతులు పట్టినాం ఈరోజు, పంపిస్తాం చూడండి.
సార్ చూడండి, పట్టిన కోతులన్నీ అడవి ప్రాంతాలకి ఈ విధంగా పంపిస్తాం చూడండి సార్. లెక్క పెట్టినాక కోతులన్నీ అడవి ప్రాంతాల్లో పంపించాలంటే ఈ విధంగా గ్రామ పంచాయతీ వాళ్ళు ఈ విధంగా బండి మాట్లాడుకుంటే మా బోర్డు నుంచి ఆ కోతులన్నీ దాంట్లోకి ఎక్కియడం జరుగుతుంది. అదేవిధంగా సార్ ఈ కోతులన్నీ కూడా పట్టే వరకే మన బాధ్యత. పట్టిన తర్వాత దీన్ని విడిచిపెట్టేది గ్రామ పంచాయతీ తీసుకుంటుంది. అలాగే సార్ దీనికి 3 పూట్ల ఆహారము, వాటికి కావాల్సిన నీళ్ళు అన్నీ దాన్ని జాగ్రత్త చూసుకుంటాం. ఏ హాని కాకుండా దాన్ని కొట్లాడుకోకుండా సపరేట్ చేసి జాగ్రత్తగా దాన్ని, అంటే ఊర్లో ఉండడం కన్నా పంట పొలాలు నాశనం చేస్తున్నారు చాలామంది. దాన్ని ఏదైనా చేయడం కానీ, అంటే ఏదో కరెంటు పెట్టడం కానీ అట్లా అంటే కోతులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఇట్లా అవ్వకుండా ఉండాలని ఇదిగో మేము ఇట్లా కోతులు పట్టి, ఇదిగో ప్రైవేట్ అంటే మేము అమౌంట్ తీసుకుని పడుతున్నాం, ఇట్లా పట్టి వాళ్ళకి అప్పచెప్తున్నాం. వాళ్ళు విలేజ్లో లేకుండా వాళ్ళ చేతుల మీదుగా మంచి ఫారెస్ట్ అంటే గ్రామ పంచాయతీ ఒక లెటర్ రాసుకొని ఆ ఫారెస్ట్లో ఇలా ఈ విధంగా విడిచిపెట్టడం జరుగుతుంది. ఆ విడిచిపెట్టడం అయితే నైట్ అయిపోతే ఒకవేళ చూపించలేకపోతాం సార్. అయితే మీరు చూసుకోండి ఈ విధంగా అయితే దానికి ఫుడ్ గిడ్డు అన్నీ పెడతాం. మీరు కూడా మీ ఊర్లో కోతులు ఉంటే పట్టియండి.
చూస్తున్నారు కదా సార్, కోతులు పట్నం చూడండి. ఊరు పెద్దోళ్ళు అందరూ కలిసి పట్టించినారు కోతులు అందరూ. చూడండి సార్, ఇప్పుడు మాకు పట్టి పట్టి బండి ఎక్కించే వరకు మా బాధ్యత ఉంటాయి. వదిలిపెట్టేది అయితే వాళ్ళది ఉంటుంది సార్. అదిగోండి బండి ఎక్కించినాము 100 కోతులు ఈరోజు. ఇదండి బుల్లర్లో ఎక్కించినాము, బుల్లర్ వాళ్ళది వాళ్ళే తెప్పించినారు. మేమైతే కోతులు వాళ్ళ ముందర లెక్క పెట్టి ఎక్కించినాము, మా బాధ్యత. ఇంకా వదిలిపెట్టే బాధ్యత అయితే వాళ్ళది ఉంటుంది సార్, మాకు సంబంధం లేదు. చూడండి ఇదిగోండి ఊర్లో జనాలంతా వచ్చినారు. ఇది మా బోన్లు, పెద్ద పెద్ద సార్లు అంతా నిలబడుకుంటారు చూడండి. సార్ వాళ్ళందరూ చూడండి సార్, అందరూ సార్ కలిసి పట్టించినారు, వాళ్ళే పిలిపించినారు మాకు ఈ ఊర్లోకి. ఇక్కడ బోన్ వేసినాము, మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది ఈరోజు. 100 కోతులు, 113 కోతులు పట్టినాం ఈరోజు.
ఇంక ఆయన్ని మొత్తం తీసేస్తే ఇటు నుంచి ఏం పంటలు లేవు, యావి లేవు, మొత్తం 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 ఏం పంటలు లేవు, మొత్తం నాశనం చేసుకోమండదు. పంటలే బంద్ చేసుకున్నారు ఇటు కోతల నుంచి.
అదే ఇప్పటి నుంచి పంటలు వేసుకుంటారా?
అవన్నీ పోతే మొత్తం తీసేస్తే మళ్ళీ ఇప్పటి మంచి పంటలు పండిస్తారు.
ముందుగానే ఇప్పుడు ఎట్లా ఉంది మీ సమస్య?
వరిసేను లేవు, ఏమి లేవు.
ముందుగానే ఇప్పుడు ఎట్లా ఉంది మీ సమస్య?
ఇప్పుడు ఇంకా ఇప్పుడు మంచిగా ఉండదు, ఇప్పుడు చాలా మంచిగా ఉండదు. ఆయన తీసేసినాక ఆయన పోతే కూడా ఇంకా మంచిగా అవుతుంది.
ఈ కోతులు తోలేదానికి మీరు తెల్లవారుజామున ఎన్ని గంటలకు వస్తారు ఇక్కడ?
తెలుగు 4 గంటలకు 3 గంటలకు వస్తాము
అప్పటి నుంచి అసలు భోజనం చేసానికి మీరు పోతారా, ఇక్కడ ఉంటారా?
అంతే. ఇక వైద్యం చూసుకుంటూనే ఉండాలి. అన్నం దక్కనివ్వు, ఏమి దక్కనివ్వు, ఏం దక్కనీయకుండా తిప్పులాడుతుంది.